ఓం నమ శివాయ. Mana Sivayya Kadhalu YouTube channel ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇప్పటిదాకా శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారి జీవిత విశేషాలు మూడు భాగాలు తెలుసుకున్నాం. ఇప్పుడు నాలుగవ భాగంలో స్వామివారి జీవితంలో జరిగిన అద్భుతాలు ఇంకొన్ని తెలుసుకుందాం. గత భాగాలలో అరవై ఆరవ పీఠాధిపతి, అరవై ఏడవ పీఠాధిపతుల తర్వాత అరవై ఎనిమిదవ పీఠాధిపతిగా బాధ్యతలు స్వామివారు తీసుకోవడం, పట్టాభిషేకం జరగడం, ఏ పరిస్థితిలో స్వామివారు పీఠం వారు ఎన్నుకున్నారో తెలుసుకున్నాం. పట్టాభిషేకం తర్వాత ఏం జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం. పంతొమ్మిది వందల ఐదవ సంవత్సరంలో ఉపనయనం జరిగి పంతొమ్మిది వందల ఏడవ సంవత్సరంలో కంచి కామకోటి పీఠానికి అరవై ఎనిమిదవ పీఠాధిపతిగా బాధ్యతలు పూర్వాశ్రమంలో స్వామినాథన్గా పిలువబడే శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు తీసుకోవడం జరిగింది. ఒకసారి పీఠానికి వచ్చిన ఒక భక్తుడు మహాస్వామి వారిని జగద్గురువు అని స్తుతిస్తే ఆయన సుతిమెత్తగా అడ్డుకొని, నేను జగద్గురువును కాదు, నాకు జగత్తే గురువు, నేను ఈ జగత్తునే గురువుగా పొందినవాడిని అని చక్కదిద్దిన గొప్ప ఆధ్యాత్మికవేత్త మహాస్వామివారు. పదమూడవ ఏట పీఠాధిపత్యం స్వీకరించిన ఆయన ఎనభై ఏడవ సంవత్సరం వరకు ఏకఛత్రాధిపత్యంగా పీఠాధిపత్యం చేశారు. మహాస్వామివారు స్కూల్లో చదువుకుంటున్న రోజుల్లో జంతికలు అమ్మే బ్రాహ్మణ స్త్రీ ఒక ఆమె ఉండేది. తట్టలో జంతికలు స్కూల్ దగ్గరకు తీసుకువచ్చి ఆమె బయట కూర్చుని అమ్మేది. జంతికలు చాలా బాగా చేసేది. ఎప్పుడైనా జేబులో డబ్బులుంటే ఆ జంతికలు కొనుక్కుని తింటూ మిగిలిన పిల్లల దగ్గరకు స్వామినాథన్ అంటే పూర్వాశ్రమ నామధేయం స్వామివారిది, పిల్లలందరికీ జంతికలు చాలా బాగా రుచిగా ఉంది అని, అలా చేసింది ఇలా చేసింది అని వర్ణించి చెప్పేవారు. మిగిలిన పిల్లలు కూడా ఇంటి వద్ద నుండి డబ్బులు తెచ్చుకుని ఆ జంతికలు కొని తినేవారు. ఆవిడ దగ్గర జంతికలు బాగా అమ్ముడుపోసాగాయి. అమ్ముడవుతున్న ఆమె దగ్గరకు జేబులో డబ్బులు లేని స్వామినాథన్ ఆమె దగ్గరికి వెళ్ళి కూర్చుని ఆమెతో ఒక మాట చెప్పారు. అమ్మీ, నీ జంతికల వ్యాపారం చాలా బాగా జరుగుతుంది. రోజుకి పదమ్మేదానివి వంద అమ్ముతున్నావు. ఎందుకని? నీ దగ్గర డబ్బులు ఉన్నప్పుడు నేను కొనుక్కుని అందరికీ ప్రచారం చేయబట్టి. ఈరోజు ఎక్కువ జంతికలు అమ్ముతున్నావు కాబట్టి నీ కనీస కర్తవ్యం ఏంటి? రోజు నాకు ఒక జంతిక ఇవ్వాలి. నేను డబ్బులు ఇచ్చినా ఇవ్వకపోయినా ఒక జంతిక ఇవ్వాలి. అది నాకు కమిషన్ అనుకున్నా నాకు అభ్యంతరం లేదు. నేను జంతికలు ప్రచారం చేస్తాను, నాకు ఒక జంతిక మాత్రం ఇవ్వాలి అన్నారు స్వామినాథన్.
ఆవిడ ఆయనను ఎగాదిగా చూసింది, ఇంతోటి ప్రచారం నువ్వు చెయ్యకపోతే నా జంతికలు అమ్ముడవవా? నువ్వు తినను అక్కర్లేదు, ప్రచారము అక్కర్లేదు, నేను నీకు జంతికా పెట్టను అంది. అయితే పెట్టవా అన్నారు స్వామినాథన్. పెట్టను అంది జంతికలమ్మే ఆమె. నువ్వు పెట్టను అన్నావుగా, నీ ముఖం చూడను, వెళ్ళిపోతున్నా అన్నారు ఆయన. అంటే ఆవిడంది, పోతానంటున్నావేం, పెద్ద బెట్టుసరి చేసి వెళితే నీకేమన్నా పూర్ణకుంభం పెట్టి పిలుస్తాననుకుంటున్నావా, రమ్మని అంది ఆవిడ. ఒకనాడు పూర్ణకుంభం పెట్టి పిలుస్తావేమో చూద్దాంలే అని వెళ్ళిపోయారు స్వామినాథన్. పదమూడవ సంవత్సరంలో కంచి కామకోటి పీఠానికి అరవై ఎనిమిదవ పీఠాధిపతిగా మహాస్వామి వారికి పట్టాభిషేకం అయ్యింది. పీఠాధిపతిగా ఆయన బయటకు వచ్చి విజయయాత్రలు చేస్తున్న సమయంలో ఒకప్పుడు స్వామినాథన్ చిన్నపిల్లవాడిగా అరవై ఆరవ పీఠాధిపతి దగ్గరకు వెళుతున్న సమయంలో పీఠానికి సంబంధించిన సమూహంలో బండి ఎక్కించమని కార్వార్ని కోరగా, మీకు పీఠానికి సంబంధం లేదు అని తిరస్కరించిన కార్వార్ ఇప్పుడు అరవై ఎనిమిదవ పీఠాధిపతిగా చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామిగా పట్టాభిషేకం పొందిన తర్వాత ఆ కార్వార్ పీఠానికి సంబంధించిన గజ అశ్వదళాలను, ఒంటెలు, దొమ్మి వాయిద్యం, వేళగాళ్ళు, పురోహితులు, ఋత్వికులు, పీఠ పండితులు, విద్వాంసులు, పీఠం వారిని ఒక వరుస క్రమంలో పరిచయం చేస్తే ఆ చివరి నుండి ఈ చివరి వరకు పీఠాధిపతి ఒక్కసారి చూస్తారు. ఎన్ని ఉన్నా మహాస్వామి వారు మాత్రం నడిచో లేదా పల్లకీలో మాత్రమే ప్రయాణం చేసేవారు. ఒకసారి ఇవన్నీ చూసిన తర్వాత మహాస్వామి వారు కార్వార్తో, ఏమోయ్, ఒకప్పుడు నేను కూడా రావాలి, బండి ఎక్కించుకో అని అడిగితే పీఠ పరివారం అయితేనే ఎక్కించుకుంటాను అన్నావు. ఇప్పుడు స్వామి ఇదంతా నీ పరివారమే అని ఇప్పుడు చూపించావు. ఇప్పుడు ఇవన్నీ నావే అన్నా నేను మాత్రం ఎక్కడానికి సిద్ధంగా లేను అన్నారు. వెంటనే కార్వార్ నేల మీద పడి మహాస్వామి వారికి నమస్కారం చేశాడు. స్వామి, ఆ రోజు తెలియక అన్నాను, మీరే పీఠాధిపత్యంలోనికి వస్తారని నాకు తెలియదు కదా అని అన్నాడు. ఈయన తన చదువుకున్న ఊరు ఒకసారి విజయయాత్రకు వెళ్ళారు. వెళితే ఊరు ఊరంతా తోరణాలు కట్టారు. మన ఊరి పాఠశాలలో చదువుకున్న పిల్లవాడు కంచికామకోటి అరవై ఎనిమిదవ పీఠాధిపతిగా మన ఊరు వస్తున్నారు అని వాయిద్యాలు పెట్టారు. ఊరు ఊరంతా ఇళ్లల్లోంచి బయటకు వచ్చి మహాస్వామి వారిని చూస్తుండగా ఆయన నడిచి వెళుతున్నారు. అందరూ పూర్ణకుంభాలు అందిస్తున్నారు. ఒక్కొక్కరి పూర్ణకుంభం అందుకుంటున్నారు మహాస్వామివారు.
జంతికలు నువ్వు ప్రచారం చెయ్యకపోతే పూర్ణకుంభం పెట్టి పిలుస్తాననుకున్నావా అని అన్న జంతికలు అమ్మే ఆవికుడు కూడా పూర్ణకుంభం పట్టుకుని నిల్చుని ఉంది. కానీ ఎన్నాళ్ళయింది కనుక చూసి గుర్తుపట్టరు. గుర్తుపట్టి, ఏం ఆ రోజు పూర్ణకుంభం పెట్టి పిలుస్తానా అని అన్నావుగా, నీ పూర్ణకుంభం ఎందుకు ముట్టుకుంటాను అని అంటారేమో అని బెంగ పెట్టుకుని కన్నీరు పెట్టుకుని పూర్ణకుంభం పెట్టుకుని నుంచుని ఉంది ఈ జంతికలమ్మే ఆమె. స్వామివారు నడిచి వెళుతూ చూశారు. ఒక్కసారి జంతికలమ్మే వంక చూస్తూ ఒక పెద్ద నవ్వు నవ్వి, అవ్వా పూర్ణకుంభం పట్టుకుని పిలుస్తానా అని అన్నావుగా, పూర్ణకుంభం పట్టుకొచ్చావా లేదా అని ఆమె అది ఆ పూర్ణకుంభాన్ని చేత్తో ముట్టుకుని పూర్ణకుంభం తీసుకుని మళ్ళీ తిరిగి ఆవిడికి వెనకిచ్చి ఆవిడ స్వాగతాన్ని అంగీకరించారు మహాస్వామివారు. తర్వాతి కాలంలో ఆయన వస్తున్నారంటే నమస్కరించని వారు లేరు. మహాస్వామి వారంటే గౌరవం, ప్రజ్ఞ ఎంతో ఎత్తుకు ఎదిగారు. ఆయన జీవితకాలంలో యావత్ భారతదేశ పర్యంతం పాదచారి అయి పర్యటించారు. ఇలా మహాస్వామి వారి జీవితంలో చెప్పుకోదగ్గ సంఘటనలు చాలా ఉన్నాయి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి మరికొన్ని సంఘటన.
పక్కనే ఉన్న సంఘటన.